దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల కోసం కేంద్ర ప్రభుత్వం ఏకంగా 3 పథకాలని తీసుకువస్తుంది. అందులో వచ్చినటువంటి పథకాల వివరాలని ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఎవరైతే మహిళలు ఉంటారో వారి కోసమే ఈ పథకాలు ఉపయోగపడతాయి అంటూ వాటిని సకాలంలో వినియోగించుకోవాలని కేంద్ర ప్రభుత్వం అయితే చెప్తుంది. అవేంటనేది కాస్త చూద్దాం ఈ వీడియోలో. ఈ వీడియో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే ఇన్ఫర్మేషన్గా ఉంటుంది. సో తప్పకుండా ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది కూడా. వచ్చినటువంటి ఆ వివరాలు, అప్డేట్స్ ఏంటనేవి చెప్తాను. మూడే కాదు, అంతకంటే చాలా ఎక్కువనే ఉన్నాయి. అందులో మీకు ఏవి ఉపయోగపడితే అవి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆలస్యం చేయకుండా వివరాలకు వచ్చే పోయే ముందు ఇంకా ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తుండండి. లేట్ చేయకుండా వివరాలకు వస్తే కనుక దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం మహిళల కోసం అనేక ప్రభుత్వ పథకాలు తీసుకొస్తూ ఉంది. అందులో చాలామంది స్వయంగా పురుషులతో పాటు సమానంగా అన్ని రంగాల్లో రాణించడానికి కేంద్ర ప్రభుత్వం అన్ని రకాలుగా సహకరిస్తుంది. ప్రస్తుతం మహిళలకు సహకారతను ప్రోత్సహించడానికి కేంద్ర ప్రభుత్వం ప్రారంభించాల్సినటువంటి స్కీమ్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అదే ట్రేడ్ రిలేటెడ్ అంటర్ప్రెన్యూర్షిప్ అసిస్టెన్స్. అయితే ఈ స్కీమ్ ఏదైతే ఉందో ఇది కేవలం ఉమెన్స్కి మాత్రమే. అయితే మహిళల ద్వారా పెద్ద మొత్తంలో రుణంతో పాటు స్వయం ఉపాధి కూడా పొందొచ్చు. అలాగే ఇతరులకు ఉపాధి కల్పించే అవకాశం ఉంటుంది. ఈ పథకం కింద మొత్తం 30 లక్షల వరకు మీరు రుణం అయితే లభిస్తుందట. ఈ రుణంలో భాగంగా ప్రాజెక్టు మొత్తంలో 70% బ్యాంక్ రుణం ఇస్తుంది, మిగిలిన 30% కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ సబ్సిడీ రూపంలో అందిస్తుంది. రుణంతో పాటు మహిళలకు వ్యాపారం కానీ, మార్కెటింగ్ కానీ, అకౌంటింగ్ వంటి రంగాల్లో కూడా శిక్షణ అందిస్తారు. అయితే ట్రేడ్ స్కీమ్ను నేరుగా మహిళలు అప్లై చేయలేము కనుక ముందుగా మహిళల స్వయం సహాయక సంఘం SHG ఏదైతే ఉందో ఏర్పాటు చేసి దాని ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుందని ప్రభుత్వం అయితే చెప్తుంది. అయితే ఇది పెద్ద మొత్తంలో అవసరమైన వారికి, మాకు 30 లక్షలు మాకు అవసరం లేదు, తక్కువ మొత్తంలో మాకు కావాలనుకున్న వారికి ఇంకో స్కీమ్ అయితే ఉంది. దాని గురించి కూడా ఇప్పుడు చూద్దాం. అయితే ముఖ్యంగా గ్రామీణ పట్టణ ప్రాంతాల్లోని మహిళలకు ఏదైతే ఉందో తక్కువ వ్యవంలో మనకైతే చక్కటి స్కీమ్ అయితే ఉంది. దాన్ని చిన్న వ్యాపారాలు ప్రారంభించడానికి స్కీమ్ ఎంతో ఉపయోగపడుతుంది. దీంతోపాటు మహిళలు పారిశ్రామికవేత్తలుగా ఎదిగేందుకు కూడా, స్టార్టప్స్ ప్రారంభించేందుకు కూడా ఈ రుణం ఎంతో కొంత ఉపయోగపడుతుంది. ముఖ్యంగా 18 సంవత్సరాల నుండి 55 సంవత్సరాల మధ్యలో వయసున్న మహిళలు ఈ రుణం కోసం మీరు అప్లై చేసుకోవచ్చు. అలాగే కుటుంబ వార్షిక ఆదాయం వచ్చేసరికి సంవత్సరానికి మనకు 40,000 లోపు ఉండాల్సి ఉంటుంది. సారీ, వార్షిక ఆదాయం 40,000 ఉండాలి. మహిళల స్వయం సహాయక సంఘాలకు అయినటువంటి SHG స్వతంత్ర వ్యాపారంగా చేయాలనుకునే మహిళలు అర్హులు. అయితే నిరుద్యోగ మహిళలు, విద్యార్థినులు, ఒంటరి మహిళలు, వితంతు మహిళలకు ప్రాధాన్యం ఇవ్వనున్నారు. రుణ పరిమితి వచ్చేసరికి 1,00,000 వరకు ఉంటుంది. వడ్డీ రేటు ఇతర రుణాల కంటే తక్కువగా ఉంటుంది. సబ్సిడీ పొందే అవకాశము ఉంది. SC, ST, దివ్యాంగులకు సబ్సిడీ మరింత ఎక్కువగా ఉంటుందట. అయితే SIDBI అంటే small industrial development bank of India ద్వారా లేదా రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తింపు పొందిన బ్యాంకులు నగదును సమితుల వద్ద దరఖాస్తు చేసుకుని ఈ యొక్క రుణం మీరు పొందవచ్చని కేంద్ర ప్రభుత్వం అయితే నేరుగా చెప్తుంది. అలాగే మరొక స్కీమ్ విషయానికి వచ్చినట్లయితే ఎవరైతే మహిళలు ఉంటారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం పౌర సరఫరాల శాఖ నుంచి మరొక ఆదేశాలు జారీ చేసింది. అంటే చాలామందికి కూడా ఈ రేషన్లో కొన్ని ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయన్నమాట. వారి కోసం అయితే మే 30లోగా జూన్, జూలై, ఆగస్టు నెలకు సంబంధించినటువంటి సరుకును లబ్ధిదారులకు అందించాలని పేర్కొన్నారు. ముందస్తు బియ్యం ఏదైతే ఉందో, అంటే మీరు ఒక నెల రేషన్ తీసుకోకపోతే రాదు, 2 నెలల రేషన్ తీసుకోకపోతే రాదు అనుకోవచ్చు. కానీ ఈసారి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకోబోతూ 3 నెలలకు ఒకసారి రేషన్ అందించే విధంగా పంపిణీ చేయబడుతోంది. దానికోసమైతే రాష్ట్రం జూన్ నెలలోనే 3 నెలల సరఫరా అందించనుంది. ఏప్రిల్ కోటా రేషన్ బియ్యం పంపిణీ ప్రక్రియ పూర్తయిన నేపథ్యంలో వచ్చే నెల జూన్లో 3 నెలల కోటాను కూడా విడుదల చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి తెలియజేసినట్లు సమాచారం. ప్రతి నెల 1.75 లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం అవసరమైన నేపథ్యంలో 3 నెలలకు సంబంధించి సుమారు 5 లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం అవసరమవుతాయని ఇది రాష్ట్రాల్లో చేస్తున్న కారణంగా గోడౌన్లో చిన్న సన్న నిల్వలు సమీకరించే వచ్చే నెలలో 3 నెలల రేషన్ అయితే విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాల్లో ఉన్నటువంటి పౌర సరఫరా శాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. పక్క రాష్ట్రాల్లో ఉన్న అలాగే ఇతరత్ర కారణాల ద్వారా రేషన్ తీసుకోపోయినా వారు ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా 3 నెలల రేషన్ ఒకేసారి మీరు పొందవచ్చు. అలాగే ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో వారికి స్త్రీనిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం మరో పథకాన్ని ప్రకటించబోతుంది. అయితే అలాగే డ్వాక్రా మహిళలు ఈ ప్రతి నెల డ్వాక్రా చెల్లించడానికి బ్యాంకులకు వెళ్ళి చెల్లించాల్సి ఉంటుంది. ఈసారి అలాంటి ఇబ్బంది లేకుండా కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలకు స్త్రీనిధి రుణాల ద్వారా వాయిదాలను ఒక యాప్ ద్వారా భద్రంగా చెల్లించవచ్చని ఆ యాప్ను విడుదల చేస్తుంది. గతంలో చోట్ల చేసుకున్నటువంటి కొన్ని మోసాలు అడ్డుకునేందుకు ఈ యాప్ ఉపయోగపడుతుందని బ్యాంకు నుంచి ఆదేశాలు వస్తూ ఈ విధంగా వివిధ గ్రామాల్లో ఉండే మహిళలకు ఉపయోగపడే విధంగా ఒక యాప్ అయితే ఉంటుంది. మీకు డ్వాక్రా సంఘాల్లో హెడ్ వరకు ఆ యాప్ ఉంటుంది. అందులోకి వెళ్ళి మీరు నేరుగా అమౌంట్ చెల్లించవచ్చు. లేదా ఆ యాప్ ఒక మీరు లింక్ తీసుకున్నట్లయితే దాని ద్వారా కూడా ప్రతి ఒక్క సభ్యులు ఈ యాప్ ద్వారా అమౌంట్ అయితే చెల్లించవచ్చు. ఈ విధమైన కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేస్తూ ఈ విధంగా వచ్చిందనమాట. అలాగే కేంద్ర ప్రభుత్వం మరో శుభవార్త కూడా చెప్పింది ఏంటంటే, ఏదైతే పిఎం కిసాన్ అమౌంట్ ఉంటుందో అది ఈసారి పురుషులకే కాకుండా మహిళల పేరు మీద అందించేందుకు కసరత్తులు అయితే ప్రారంభిస్తోంది. ఇంట్లో ఎవరైతే ఉన్నటువంటి వారి పేరు మీద భూమి అయితే ఉంటుందో ఇంట్లో భర్త పేరు మీద అయితే ఇచ్చేవారు, ఈసారి భార్యకు కూడా ఇవ్వాలని కూడా ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుందట. దానికి సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తుంటాం. కాబట్టి ఛానల్ డైలీ ఫాలో అవుతుంటే. జై హింద్.